దేశ ఎకానమీ ఎలా దెబ్బతింటుంది? ఈవేళ సామాన్యుడు ఎవడో సెంటు భూమి కొనుక్కునే పరిస్థితి లేదు. విపరీతంగా పెరిగిపోయిన భూమి ధరలు. ఏమవుతుంది ఇక్కడ? ప్రభుత్వ ఉద్యోగులు బడ్జెట్ ఇప్పుడు ఆదాయం, ప్రభుత్వ ఆదాయం పరిగణలో తీసుకుంటే వచ్చి తక్కువ, ఇలా అప్పులు చేసేది ఎక్కువ, ప్రజల మీద ట్యాక్సులు పెంచేస్తున్నారు. విపరీతంగా ట్యాక్సులు పెంచి వీళ్ళకి జీతాలు ఇస్తున్నాయి. బడ్జెట్ ఎంత వసూలు అవుతుందో ఏంటి? తక్కువ బదిలో 15-20 వేల రూపాయలు జీతాలా అంటే ఈ లక్షల సంఖ్యలో ఉన్నారు ఈ ఉద్యోగులు. వీళ్ళకి తీసుకెళ్ళి ప్రజల మీద లేకపోతే రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఓడి తీసుకొచ్చి లేదా ప్రపంచ బ్యాంకుల దగ్గర అప్పులు చేసి ధరలు ఈ ట్యాక్సులు విపరీతంగా వేసి ప్రజల మీద వీళ్ళకి ఇస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? భూమి కొనుక్కోవడం, ధరలు పెంచుకోవడం, బంగారం కొనుక్కోవడం, వడ్డీ వ్యాపారం. ఇది ఎకానమీ క్రైసిస్ వచ్చేసింది. వేళ సామాన్యుడు సెంటు భూమి ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. సొంత ఇల్లు కొన్న అద్దెలలోనే బతుకుతున్నారు. ఇది ఎంత కారణం ఏంటి? వీళ్ళకి ఇంత ఇంత జీతాలు ఇచ్చుకుంటున్నారు. తక్కువ జీతం ఇచ్చుకుంటే ఇవన్నీ కూడా అదుపులో ఉంటాయి. మీరేం పెంచేసి జీతం లక్ష, లక్షన్నర పెంచేసి ఇక్కడ ఎవరికి కావాలి? ఇప్పుడు 3 కోట్ల రూపాయలు ఎకరం 4 కోట్ల రూపాయలు తీసుకుపోయారంటే ఇవన్నీ కూడా ప్రభుత్వ వైఫల్యమే. ప్రభుత్వం అభివృద్ధి పథకాలు, మౌలిక సదుపాయాలు, అదే డ్రైనేజీ, కుళాయి నీళ్ళు, పల్లెటూరులో మంచి శుభ్రమైన నీరు, తాగునీరు, ఇటువంటి ఏదో ఉపాధి, ఏదో ఫ్యాక్టరీస్ ఇటువంటి మీరు కల్పించాలి. కానీ ఈ ఉద్యోగులు కేవలం ఈ లక్షల సంఖ్యలో వీళ్ళకి బెదిరిపోయి ఈ సంఘాలకి యూనియన్లకి మీరు ఏం కుమ్మక్కయ్యి ఈ మోసం దగా చేస్తున్నారంటే మీరు ప్రజల్ని మభ్యపెట్టి వీళ్ళకి జీతాలు ఇవ్వడం కోసం మీరు ఏం కమిషన్లు తీసుకోవడానికి సరిపోతుంది. ప్రజల మీద ఇన్ని రకాల పన్నులు పెంచి ఆ రిజర్వ్ బ్యాంకుల్లోనూ అక్కడ ఇంక్రిమెంట్లని ఇవని ఇవని వేసేసి అప్పులు తెచ్చేసి బ్యాంకుల నుంచి వీళ్ళకి జీతాలు వేస్తున్నారు. మీరు ప్రపంచ బ్యాంకుల దగ్గర కూడా అప్పులు చేస్తున్నారు. ఈ కర్మ తీసుకున్నారు మీరు. అది జరిగేది ఏంటంటే.